శ్రీకాళహస్తీశ్వర, ప్రజల సంక్షేమం కోసం పరిపాలన సాగించే రాజు ధనాశాపరుడైతే ధర్మం ఎలా నిలుస్తుంది? సమాజంలో ఆయా వర్గాల వారు నిర్వర్తించవలసిన పనులెలా జరుగుతాయి? గౌరవింపదగిన వారికి సంతోషం ఎలా కలుగుతుంది? సౌందర్యాన్ని నమ్ముకొని బ్రతికే వారికి రక్షణ ఎక్కడ ఉంది? అందువల్ల నీ భక్తులు ధైర్యంతో నిశ్చింతతో నీ పాదపద్మాలను ఎలా సేవించగలుగుతారు అంటూ దూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో రాదర్థాతురుడైనచో ఎచట చర్మంబుండు ఏ రీతి నానాజాతి క్రియలేర్పడు సుఖము మాన్యశ్రేణికెట్లబ్బు రూపాజీవాళికి ఏది దిక్కు ధృతి నీ భక్తుల్ భవత్పాద నీరేజంబుల్ భజింతురే తెరగునన్ శ్రీకాళహస్తీశ్వరా. ఆ.